రోజు వదిలినా అది.
ఏంటమ్మా?
పెరుగు.
ఇది నీళ్ళు పోయి దాంట్లో. పెరుగు చారంటే నీళ్ళు నీళ్ళుగా ఉండాలి. నువ్వేం పెరుగు పెరుగుగా చేస్తావు ఇప్పుడు అని అంటాడు నాన్న.
అవునా?
నీళ్ళు పోయమా. ఏంది ఏడకే తెచ్చుకున్నావు ఇది? ఆ? ఎటు ఆడిపోయమంటా? 8 అయింది.
మామిడి వాళ్ళు ఏమవుతారు నీకు?
ఏమవరమ్మా.
ఏంది?
ఆటో వాడు.
టమాటాలు ఇగో మునక్కాయ 15 రూపాయలు చదువుతుందండి. ఇగో
45, 15, 45.
కాయ 15 చెప్తుంది.
60 రూపాయలు.
60 ఎంత టమాటాలను గోంగూర.
35.
అబ్బో, పొడుగు చేశాను నవ్వుతున్నావా? పొడుగు చేశానని నవ్వుతున్నావా?
వద్దమ్మా టమాటా.
జలుబు చేసి.
పొడుగు చేశానని నవ్వుతున్నావా?
కూతురు ఇదిగో.
పొడుగు చేశానని నవ్వుతున్నావా?
నేను వాళ్ళ కాయ తీసుకుంటున్నా, వాళ్ళు అడగకుండా కొడతారు.
డబ్బులు అంటే ఇత్తయి.
ఇస్తా చెప్పు. 70 రూపాయలు. మునక్కాయలు తీసుకున్నావా?
వద్దు.
ఎందుకని? 15?
ఏడి పో, నాన్న ఆడున్నాడు చూపి. నానేడి? పోమ్మా, ఇగో నానేడి చూపిరా. నేను వెళ్తున్నాలే, ఇగో నేను వెళ్తున్నా, బాయ్. నా వెళ్తున్నాలే. ఇగో ఏడున్నాడు రా. హాయ్.
ఏంటిది?
ద్రాక్షకి.
బాబు మోహన్ రాయరు. బాబు మోహన్ రాయరు.
గుడ్ మార్నింగ్ మా.
ఏ బండి మీద పోతాడు? యాడికి రా పొద్దునే? నల్లగా మబ్బు పట్టింది ఇప్పటికిప్పుడు. టమోటా.
రెండు కాయలు ఉన్నాయి పండు.
పచ్చిమిరకాయలు ఏం చేస్తా? అంత వదిలేసావు.
పండుతున్నామా పండుగాయలు అయితే.
ఏం చేస్తావు?
పండితే ఎండ పెట్టుకుంటా.
ఎండ పెడితే కారం అయిద్ది అంటావా? బాగా అయిద్ది.
బాగుండిద్ది. టమోటాలు పండుగాయలు కోసుకొని పచ్చడి పెట్టి చేసిన బాగానే ఉంటుంది.
చీ.
పండుతుంది మా, అందుకని వదిలేసా.
అవి కాడ ఒక టమాటో.
రోడ్డు అమ్మట కదా, ఎవరు పడితే వాళ్ళే కోసుకెళ్తున్నారు.
ముసలి చూడు.
మళ్ళీ ఏం మందులేలే పాపం మీకు, మందులేని కాయలు. చెట్టు చూడు ఎట్లా ఉంది. బరిగొడ్లు తొక్కుతున్నాయి, లేకపోతే బాగుంది. చూడు ఏర్లు కూడా బయటపడ్డాయి పాపం.
అదిగో టమాటో. ఇది ఒకటి ఉంది చిన్నది.
ఇక్కడ.
అదిగో.
తాతలు కోసుకెళ్తున్నారు టమోటాలు, అసలు ఉంచట్లా, ఎప్పుడే అప్పుడే కోసుకెళ్తున్నారు. వామేశాడు కదా మనం పైన కనిపెట్టాము.
వామి సంవత్సరానికి సరిపడా వామి.
50 ఏళ్ళు అయింది ఇప్పుడు. పట్ట కూడా తెచ్చాడు కదా కప్పడానికి.
దా. ఎందుకు పెరుగు చట్నీ చేసామా?
పెరుగు చట్నీ చేయాలనుకున్నా చేసా.
వాడు అర్ధాకు వచ్చి వెనక్కి వెళ్తుంటే నేనేం చేశాను? మా అమ్మ వాడికని పూలు తెచ్చింది, కరివేపాకు తెచ్చింది.
సాల్ట్ ఏది?
సరిపోలా?
బెండకాయ.
అమ్మమ్మ క్యారేజీ.
అమ్మమ్మ, నీ క్యారేజీ అంట తెచ్చుకో.
వెనకుంది.
క్యారేజీ అంట తెచ్చుకో.
ఏడుంది?
వెనకుందంట. ఉప్పు సరిపోయిందా? వాడు రావట్లా, రావట్లేదు అంటుంటే.
రావట్లేదంటే తీసుకో, జారుతుంది, నాకు అదే భయం పడుతుంది.
ఇందా, ఇరా, రా రా, ఇందా.
బాక్స్.
అమ్మమ్మది ఇది. బట్టలు నెయ్యి.
పెట్టుకున్నాము.
ఇగో నెయ్యి తడిచిపోయినామా.
తడిచిపోవు, మంచులో పెడితే.
మరి నువ్వే ఆరేమన్నావు.
అక్కడ.
ఆ.
పెత్తనం వచ్చేంత.
కండం ఏది? కండం అసలు పూర్తిగా తడిపింది.
ఇదిగో.
నా కాను తీసుకుని నేను అది తీసుకుంటా.
ఇదిగో, దబ్బనం పెట్టుకో.
ఇప్పుడు ఆరేసుకున్నా, నేను తీసుకున్నది కండం.
దాన్ని మళ్ళీ మట్టి చేయాలా?
అయితే పిండుకుందాం.
వద్దులే.
వేసుకోదంట అమ్మ.
కాసేపు వేసుకోనిలే, తర్వాత.
ఆమె రోజు వేసుకోదు ఎండలో కూడా. బాగా శుభ్రంగా నల్లంగా రావటానికి అచ్చా.
మా పెన్ను, మా వాడు పెన్ను చేసిపోయాడు. ఆ పెన్ను వేయాలి ఆ సంచిలో, మర్చిపోతా. నా సంచిలో వేసుకోవాలి పెన్ను, అమ్మమ్మ సంచిలో ఉంది.
రెండు ఉన్నాయి అమ్మమ్మ దాంట్లో, తీ.
ఒకటి తీసా, ఒకటి తీస్తేనే అంకిచ్చి పదవి నువ్వు తీసుకో. నీకు పోయిన చదువుతున్నా. ఏమో 900 అగ్గురార్పి. అగ్గురారం తర్వాత రాయనక్కలు వచ్చు. పత్తి డబ్బులు, పత్తి డబ్బులు 1400 పత్తి డబ్బులు. ఆ? పట్టుకో, ఇదిగో 1400. ఆ? 1400 పత్తి డబ్బులు. ఇందులో 100 ఉందిగా, ఈ 200, ఈ 100 రావినత్తల డబ్బులు. అది మీ డబ్బులు.
మొత్తం అవి
నాకు 1200 ఇచ్చి మొత్తం నువ్వు తీసుకో. నీకు పోయినని చెప్పేది ఏం కదే.
మొత్తం ఇచ్చేసిన తర్వాత వచ్చి నీకు సంబంధమే లేదు మాకు.
పోయినని చెప్పి అంతే ఆగిపోయింది. భలే కుదిరింది మా, బాగా చేసింది. కారం అంటే ఏందంట?
కారం నుంచి నిద్ర వండుతారు.
దారం
దారి లేదు లేరా.
ఎట్టుంది? ఫ్రైడ్ రైస్ చేసా అన్నం రాత్రి.
గొడవ.
సూపర్గా ఉంది అన్నం అయితే, అట్లే ఉండిపోయేది.
మాయరా.
డైరీ ఉందా?
డైరీ ఏది? నా వల్ల కాదు.
టేస్ట్ చేయి.
ఆ 15 తింటూనే ఉంటాంలే, టేస్ట్ చేసేది.
నేను చేస్తే తింటా అంటున్నావు ఏంది?
ఉప్పేదా? సరే, నాకు వద్దు, నేను అన్నం తిన్నాను ఎప్పుడు. ఇడ్లీ తిన్నాను.
కూర్చొని తిను మంగ చాట.
ఉప్పేది మా.
వాళ్ళు నాకేం తెలుసు, నీ మొహం కడుక్కోవాలా, వాళ్ళు చూసుకొని వేసుకోమని చెప్పా.
ఏయ్, ఏది? ఏ? డైరీ.
పూలు పెట్టే.
డైరీ ఏది?
ఆ రోజు మొన్న చెట్లు వెళ్ళిపోయింది.
నీ ఫోన్ తీసుకున్నావా? బాయ్.
జాగ్రత్త ఇంటికాడ.
ఆమె దగ్గర తీసుకో.
బాయ్.
అమ్మమ్మ రేపు రమ్మను.